ఒక కమర్షియల్ షట్టర్ తో 2 BHK independent house అమ్ముతున్నారండి. సో మనకు మన షట్టర్ ముందు వచ్చేసి మనకు 40 ఫీట్ రోడ్ ఉంటుంది. డెవలప్ అవుతున్న మంచి ప్రైమ్ లొకేషన్ లో ఉన్నది. ఒక షట్టర్ ఇచ్చారు, 2 BHK ఇచ్చారు. అలాగే G+1 permission కూడా అవైలబుల్లో ఉన్నది. సో టోటల్ గా ఇల్లు వచ్చేసి 100 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. మనకు 60 to 70% bank loan కూడా తీసుకోవచ్చు. సో మనకు నియర్ బై కూడా schools, colleges, hospital, shopping malls, bus stop కూడా అవైలబుల్లో ఉన్నాయి. హైదరాబాద్ ఉప్పల్ దగ్గర చెంగిచెర్లలో ఉన్నది. చెంగిచెర్ల మెయిన్ రోడ్ దగ్గరలో ఉంటుంది. అలాగే మనకు చెర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా దగ్గరలో ఉంటుంది. అలాగే మనకు 15 నిమిషాల్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా చేరుకోవచ్చు. సో టోటల్గా 68 లక్షలు చెప్తున్నారు. 100 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి.